అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన జబర్దస్త్ రోజా మన జబర్దస్త్ రోజా నిన్న టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారి మీద ఈవిడ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. గాలోడు, గాలి నా కొడుకు, గాలిలో గెలిచిన గాలి నా కొడుకు, నీచ్ కమేన్ అంటూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని తర్వాత గాలి భానుప్రకాష్ గారు ఆయన ఈ జబర్దస్త్ రోజాను ఉద్దేశిస్తూ, ఆవిడే రహస్యం నాకు తెలుసు, ఆవిడకి ఆవిడే మార్కెట్ రెండు వేలు, ఆవిడ యాంప్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువ అని ఆయన కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే భానుప్రకాష్ గారు మాట్లాడిన మాటల మీద వైసీపీలో ఉన్న మహిళలు అందరూ కూడా భానుప్రకాష్ గారిని కౌంటర్ చేస్తున్నారు. ఆయన ఒక మహిళను ఉద్దేశించి ఇలా ఎలా మాట్లాడతారు, ఇంత నీచంగా ఎలా మాట్లాడతారు అనేసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మన డాలర్ పాప యాంకర్ శ్యామల, మన యాంకర్ శ్యామల కూడా నిన్న ఒక వీడియో పెట్టేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడటం జరిగింది. అయితే వీళ్ళు ఇంతగా రెచ్చిపోతున్నారు, ఇంతగా మాట్లాడుతున్నారు కదా, ఆ రోజున ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అనే టీడీపీ ఒక మహిళా ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని వైసీపీ మాజీ ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు, నిజంగా ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో నిజంగా చాలా సిగ్గుచేటు, మహిళా లోకం సిగ్గు తెచ్చుకునే విధంగా, తలదించుకునే విధంగా ఆయన మాటలు మాట్లాడితే దాని మీద ఎవరు కూడా స్పందించలా, దాని మీద ఎవరు కూడా మాట్లాడాల. ఈ వైసీపీలో ఉన్న సోకాళ్ళు మహిళలు, ముఖ్యంగా మన యాంకర్ శ్యామల, డాలర్ శ్యామల, ఆవిడ కూడా నిన్న వీడియో పెట్టేసి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతూ మాట్లాడుతుంది. అయితే చాలామంది నేనేమనుకుంటా విలేకరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలాగ ప్రశ్నించరు, వాళ్ళు ప్రశ్నించాలి. యాంకర్ శ్యామల గారు, మీరు ఈరోజు దీన్ని ప్రశ్నిస్తున్నారు కదా, బా గాలి భానుప్రకాష్ గారిని మాటలు ఖండిస్తున్నారు కదా, ఆ రోజు మీరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలని మీరు ఎందుకు ఖండించలేదని వాస్తవానికి విలేకరులు అడగాలి. కానీ ఎక్కడ కూడా అలాంటి క్వశ్చన్లు విలేకరులు అడగటంలా, ఈ మీడియా వాళ్ళు అడగటంలా. కానీ మనం అడుగుదాం, యాంకర్ శ్యామలకి మనం ఇప్పుడు ఫోన్ చేసి ఇదే మాట నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల మీద, ఆ వ్యాఖ్యల మీద మీరెందుకు స్పందించలేదు యాంకర్ శ్యామల గారు అంటూ రెస్పెక్ట్ ఇస్తూ మర్యాదపూర్వకంగా మనం ఆవిడికి ఫోన్ చేసి ఆవిడతోనే మాట్లాడదాం. నేను ఆవిడ నెంబర్ ఉంది కదా, ఆవిడ తిట్టేద్దాం, ఆవిడ బూతులు తిట్టేద్దాం, లేకుంటే ఆ నెంబర్ని మిస్యూజ్ చేద్దాము అనేసి ఉద్దేశం నాకు లేదు. అలాంటి ఉద్దేశం లేదు. గతంలో మనం చూసాము, ఎవరి నెంబర్ అయినా వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి ఫోన్లు చేసేసి వాళ్ళని ఇష్టారాహిత్యంగా బూతులు తిట్టేసేస్తారు. బెడ్రూమ్లోకి వచ్చేస్తాము, పిల్లల్ని అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి నానా రకాలుగా మాట్లాడేవాళ్ళు. కానీ మనం ఎవరో కూడా అటు మాట్లాడం. నేనైతే ఇప్పుడు ఫోన్ చేసి నేను అదేం మాట్లాడను, నేను వైసీపీ కార్యకర్తనని చెప్పుకొనే మాట్లాడతా. ఇప్పుడు నేను టీడీపీ లేదా జనసేన అని నేను మాట్లాడితే నాతో మాట్లాడకపోవచ్చు. అదే నేను ఒక వైసీపీ కార్యకర్తని అని మాట్లాడదాం. మీరు గాలి గాలి భానుప్రకాష్ గారి మీద మాట్లాడారు కదా యాంకర్ శ్యామల గారు, అదే అదేవిధంగా అదేవిధంగా మీరు కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి స్పందించుంటే బాగుండేది. ఒక వైసీపీ కార్యకర్తగా కోరుకుంటున్నాను, మీరు ఎందుకు స్పందించలేదు ఆ రోజు అనేసి మనం వైసీపీ కార్యకర్తలాగా మాట్లాడదాం. అలా మాట్లాడితే ఆవిడ మాట్లాడే అవకాశం ఉంటుంది. మనం కాదు జనసేన లేకుండా టీడీపీ అని చెప్పేసి మాట్లాడితే ఆవిడ మాట్లాడదు, ఫోన్ కట్ చేస్తుంది. అది కూడా అది కూడా కాకుండా తన మొబైల్ ఏదైతే ఉందో ఆ మొబైలు తన భర్త దగ్గర ఉంటుందంట. వాళ్ళ భర్త తనకి పిఏ అంట. ఫస్ట్ ఫోన్ చేస్తే వాళ్ళ భర్త ఎత్తుతారా, ఎత్తిన తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత ఆవిడకి ఇస్తాడంట. సో ఇప్పుడు మనం ఫోన్ చేద్దాం. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళ భర్త ఎత్తుతాడా లేదా ఆమె ఎత్తుతుందా, వాళ్ళ భర్తని అడుగుదాం మనం యాంకర్ శ్యామలకి ఫోన్ ఇవ్వమని. మరి ఏం మాట్లాడతారో చూద్దాం ఒకసారి. మనం ఇప్పుడు యాంకర్ శ్యామలకి మనం ఫోన్ చేద్దాం. రింగ్ అవుతుంది. చెప్పి నువ్వు ఎత్తలేదే,
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఎత్తలేదు ఎత్తలేదు మళ్ళీ ట్రై చేద్దాం. యాంకర్ శ్యామల వాట్సాప్ కాల్ చేస్తుంది. ఈ వాట్సాప్ కాల్లో ఏం మాట్లాడుద్దో ఒకసారి విందాము. ఆల్రెడీ చేసింది, నేను కెమెరా రెడీగా పెట్టుకోలేదు అప్పుడు. సో ఇప్పుడు చేసింది, మళ్ళీ నేను ఒకసారి చేస్తున్నాను. ఇప్పుడు ఏం మాట్లాడదో ఒకసారి మనం విందాము. కాల్ చేస్తున్నా, రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
హలో.
సార్ సార్
బాబు నీ పేరేంటమ్మా?
Pratap Reddy sir,
Pratap Reddy. ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు?
Nellore sir, Udayagiri, Nellore Nellore district.
ఆ? Udayagiri నుంచి చేస్తావా?
అవును.
చెప్పమ్మా.
అంటే శ్యామల గారితో ఆ విషయం మాట్లాడాలి. ఇప్పుడు ఆయన ఉన్నాడు కదా భానుప్రకాష్ గారు, ఆయన రోజా గారిని ఉద్దేశించి మాట్లాడారు కదా.
భానుప్రకాష్. అవును
అప్పుడు శ్యామల గారు కూడా స్పందించారు కదా, నిన్న ఒక వీడియో పెట్టారు,
అవును.
అది చూశాను నేను చూసా సార్. కాకపోతే ఏంటంటే ఆ రోజు మనం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు మేడం స్పందించలేదు కదా, అప్పుడు స్పందించుంటే బాగుండేది అనిపిస్తుంది మాకు.
ఆ,
అంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే దాని గురించి మాట్లాడలేదు కదా, దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, అంటే ఒక తప్పుడు అభిప్రాయం అంటే అర్థం చేసుకుంటారు కదా.
ఆ. ఉహుహు.
సో దాని గురించి చిన్న వివరణ తీసుకుందామని కాల్ చేశా సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉహుహు.
కాల్ చేశా. ఇప్పుడు అంటే మా దగ్గర
ఓకే, దీని గురించి చెప్తాను కదా, చాలా సార్లు ఫోన్ చేశారు మీరు.
అవును అవునన్నా, అంటే మరి నేను చూస్తూనే ఉన్నా, నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నా. చాలామంది మన మన వాళ్ళే చాలామంది అంటే అభిప్రాయం మంచి అభిప్రాయం లేదు. అంటే ఆ రోజు మాట్లాడకుండా మనం ఇప్పుడు మాట్లాడితే జనాలు కూడా నమ్మరు, కొంచెం అన్నీ ఉంటే సరే మా నెంబర్ ఉంది, మా మేడం నెంబర్ నా దగ్గర ఉంది.
ఉమ్, ఉమ్,
సో ఒకసారి మాట్లాడి దాని గురించి కూడా మాట్లాడి ఉంటే బాగుండేది అనిపించింది.
ఉమ్.
దాని గురించి ఒకసారి మాట్లాడదాం, క్లారిటీ తీసుకుందామని.
తప్పకుండా మాట్లాడతారండి, త- తప్పకుండా తెలియజేస్తాను మేడం గారికి. ఓకే అండి, thank you.
Sir hello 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 cut చేసిరండా? వీళ్ళు మాట్లాడరు వీళ్ళు, అంటే వీళ్ళు మాట్లాడరు, వీళ్ళు ఖచ్చితంగా మాట్లాడరు వీళ్ళు. వీళ్ళకి అంత ధైర్యం లేదు వాళ్ళకి. ముఖ్యంగా అంత ధైర్యం ఉంటే వీళ్ళు మాట్లాడొచ్చు కదా, మాట్లాడరు వీళ్ళు, నిజాయితీగా మాట్లాడరు. ఇప్పుడు ఆ ఫోన్ ఎత్తింది పిఏ పిఏ అని చెప్పి మాట్లాడుతున్నారు. వాస్తవానికి పిఏ కాదు, అతని భర్త. అతని భర్తని పిఏగా పెట్టుకునింది మన శ్యామల. ఒకసారి కానీ శ్యామల కానీ నేను ఫోన్ కానీ ఎత్తుంటే అసలుకే వేరే లెక్క ఉండేది. ఇదే మాట అడిగితే ఎలా ఉంటుంది, దానికి ఏం స్పందిస్తుంది, ఏం చెప్పుంటుంది తెలుసుండేది. కానీ ఆవిడ ఎత్తలా, ఆవిడ పక్కనే ఉంది, ఆవిడ పక్కనే ఉంది, అయినా కానీ మాట్లాడటంలా వీళ్ళు. నాకు అర్థమైపోయింది సిచ్యువేషను ఆ రోజు. అంటే మా చూడండి వీళ్ళు వీళ్ళ వ్యవహారాలు, వీళ్ళ కథలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి అన్నమాట. ఒకసారి నేనేమంటున్నానంటే ఈ వైసీపీలో ఉన్న కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచించుకోండి, ఆలోచించుకొని మాట్లాడండి. ఒకసారి మీరు కూడా ఏది నిజం ఏది వాస్తవం తెలుసుకోండి.
వైసీపీ కార్యకర్తలు నేను మోసపోవద్దు ఇలాంటి వాళ్ళని. ఇంతవరకు ఆవిడ మాట్లాడాలా, స్పందిస్తారులే మాట్లాడతారులే అని చెప్పి ఇప్పటికీ సమర్థించుకుంటున్నారు. ఇంకా ఎప్పుడు మాట్లాడతారు, ఇంకెప్పుడు స్పందిస్తారు? ఒకసారి వైసీపీ కార్యకర్తలు కూడా ఆలోచించుకోండి. ఇలాంటి ఇలాంటి వాళ్ళ ట్రాప్లో మీరు పడొద్దు, పడి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. అనవసరంగా ఖర్చు డబ్బు ఖర్చు పెట్టేసి వాళ్ళ వెనకాలతో తిరిగి వాళ్ళకి జైలు కొడుతూ ఇలా మోసపోకండి. వీళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. నిజాయితీగా ఉన్న వాళ్ళైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన వ్యాఖ్యల మీద స్పందిస్తారు కదా, ఎందుకు స్పందించలేదు? స్పందించలేదంటే దీనికి కారణం ఇదే, వాళ్ళు స్పందించరు. వాళ్ళు అర్థం చేసుకోండి. ఇంతకు మించి మనం మాట్లాడితే బాగుండదు. అంటే మనం కాల్ చేసి పదే పదే కాల్ చేసి మాట్లాడితే బాగుండదు, పద్ధతిగా ఉండదు, మనకు పద్ధతిగా ఉండదు, మనల్ని మనకు పద్ధతిగా ఉండదు. మనకంటూ కొంచెం రెస్పెక్ట్ ఉంది, మనం మనం రెస్పెక్ట్ఫుల్గా మనం వెళ్ళాలి, మాట్లాడాలి. ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలి. అలా అలా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు మాట్లాడినట్టు బూతులు మాట్లాడేస్తే కుదరదు. ఇప్పుడు అతను భర్త ఎత్తాడు, అతన్ని తిట్టాలంటే మనకి ఎంతసేపు, మనం తిట్టం. అలా మనకి సబ్జెక్ట్ ఏది కావాలి, మన క్వశ్చన్ ఏముంది, దాన్ని మనం ఆవిడని అడిగే ప్రయత్నం చేశాము. బట్ ఆవిడ అందుబాటులో రాలేదు. అతని భర్త వచ్చాడు, అతని భర్త కూడా సరిగ్గా సమాధానం చెప్పలేదు. అంటే మీకే అర్థం చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే ఒకటే, ఈ వైసీపీ కార్యకర్తలు మోసపోవాకండి, మోసపోవద్దండి, ఇలాంటి వాళ్ళని నమ్మొద్దండి. అదే నేను చెప్పుకొచ్చేది, అదే నా ఆవేదన కూడా, నా బాధ కూడా. ఎందుకంటే మేము కార్యకర్తలమే, మీరు కార్యకర్తలే. సో సాటి కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, మోసపోతున్నారు అన్నప్పుడు వాళ్ళని వాళ్ళకి నిజాలు చెప్పేదే చెప్పటం మా ధర్మం, మేము చెప్పాలి కూడా. సో అందుకోసం ఇలాంటి కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తుంటాను, మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. జై హింద్.